హే గైస్, ఈరోజు మనం ఒక మంచి ఇంట్రెస్టింగ్ story తెలుసుకోబోతున్నాం. ఇది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈవెన్ లైఫ్లో సక్సెస్ కావాలంటే ఈ హ్యాబిట్ మనలో రావాలి. సో ఆ హ్యాబిట్ ఏంటిది? గివ్ అప్ your laziness, బద్దంకాన్ని విడిచిపెట్టాలి. చూడండి, ఎవరు చెప్పారో కానీ చాలా చక్కగా చెప్పారు. ఎదుటివారి సమస్యలను చూసి సంతోషించుకో, ఒకరోజు నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుందని. ఎందుకంటే దేవుడు మనకి ఏదైతే ఇష్టమో దాన్ని మనకి ఇస్తాడు. అలవాట్ల మీద చాలా స్టోరీస్ వినే ఉంటారు. అలవాట్లలో పొరపాటు అని, మన అలవాట్లను బట్టి మన జీవితం ఉంటుందని ఇలా ఎన్నో వినే ఉంటాం. ఈ అలవాట్లు ఊరికి అవ్వవు. మనం జీవితం అంతా ఈ అలవాట్లతోనే బ్రతుకుతూ ఉంటాం. ఎన్నో అలవాట్లను ఒక్కొక్కటిగా చేసి చూస్తే మన జీవితం. సో story తెలుసుకుందాం పదండి. చాలా రోజుల క్రితం ఒక రాజు ఉండేవాడు. అతని తన ప్రజల్ని, ఆయన ఫ్యామిలీని చాలా చక్కగా చూసుకునేవాడు. కొన్ని రోజుల నుంచి రాజుకి ఆయన మనుషుల మీద డౌట్ వచ్చింది. ఆయనకి చాలా ముఖ్యమైన ముగ్గురు మంత్రులు ఉండేవాళ్ళు. ఆ ముగ్గురిలో ఒకరి మీద ఫండ్స్ మ్యానిపులేట్ చేస్తున్నాడని, సరిగ్గా పనిచేయడం లేదని రాజుకి డౌట్ వచ్చింది. ఆ ముగ్గురిలో ఎవరు అలాంటి వారు తెలుసుకోవడం రాజుకి చాలా కష్టమైపోయింది. అందుకే ఒక రోజు రాజుగారు ఏం చేశారంటే, ముగ్గురిని పిలిపించుకొని ఆయన పుట్టినరోజు వస్తుందని చెప్పి ఒక్కొక్కరిని ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చి వేరు వేరు ప్రాంతాలలో వెళ్ళి, అంటే అడవిలలో వెళ్ళి మంచిగా ఫ్రూట్స్ని తీసుకురా అని చెప్పారు. అంటే కొద్దిగా వెతికి మంచి ఫ్రెష్ ఫ్రూట్ని ఆ బ్యాగ్లో తీసుకురండి అని చెప్పారు. సో ఆ ఫ్రూట్స్ అనేది సాయంత్రం వరకు కావాలి అని చెప్పారు. సో ముగ్గురు మంత్రులు అడవికి వెళ్ళారు. అందులో మొదటి మంత్రి చాలా మంచివాడు, అంటే చాలా నిజాయితీపరుడు, రాజు కోసం చాలా కష్టపడిన వాడు, నిజాయితీగా మంచి మంచి పండ్లను వెతికి ఆ బ్యాగ్లో నింపుకున్నాడు. రెండో మంత్రి వచ్చేసి కొంచెం ఓవర్ స్మార్ట్గా ఆలోచించాడు. రాజుగారికి ఇవన్నీ చూసే అంత సమయం లేదు. ఆయనకి ఏం తీసుకెళ్ళినా కూడా అన్ని తిరిగి చెక్ చేయడు. ఇటువంటి ఫీలింగ్స్ ఉండడం వల్ల ఆ మంత్రి ఏం చేశాడంటే మంచివి, పాడైనవి, చెట్టు కింద పడినవి అన్ని తీసుకెళ్ళిండు. ఇక మూడో మంత్రి వచ్చేసి నిజాయితీ లేని సోమరిపోతు. రాజు కేవలం బ్యాగ్ని మాత్రమే చూస్తాడు కాబట్టి ఇందులో రాళ్ళు తీసుకెళ్ళినా ఏం తీసుకెళ్ళినా ఏం కాదని రాళ్ళు అలాగే ఎండిపోయిన ఆకులు తీసుకెళ్ళాడు. సో సాయంత్రం అయిపోయింది, అందరూ రాజు దగ్గర వచ్చేసారు. బట్ రాజుగారు ఏం చేశారంటే ఆ బ్యాగ్స్ని చూడకుండా, అంటే ఆ బ్యాగ్స్ని చెక్ చేయకుండా, ఆ బ్యాగ్ని ఓపెన్ చేయకుండా ముగ్గురు మంత్రులను వేరు వేరు జైల్లో వేయించాడు నెల రోజుల కోసం. అండ్ వాళ్ళకి ఎటువంటి ఫుడ్ పెట్టకుండా వాళ్ళు తెచ్చిన ఫ్రూట్స్ని వాళ్ళకే ఆహారంగా పెట్టమని భటులకు చెప్పారు. మొదటి మంత్రి అంత మంచి ఫ్రూట్స్ తీసుకురావడం వల్ల అతను చాలా మంచిగా ఆనందపడి నెల రోజులు మంచి ఈజీగా గడిపాడు. ఇక రెండవ మంత్రి పాడిన ఫ్రూట్స్ తీసుకురావడం వల్ల అతడు వాటిని తినడం వల్ల వాంతింగ్స్ చేసుకుని జైల్లో ఎక్కువ రోజు ఉండలేకపోయాడు. ఇక మూడవ మంత్రి బ్యాగ్లో ఎండిపోయిన ఆకులు అలాగే రాళ్ళు తీసుకురావడం వల్ల కొద్దిగా రిగ్రెట్ ఫీల్ చేసుకుని ఇలా చెప్పాడు, కొంచెం కష్టపడి ఆ రోజు మంచిగా ఫ్రూట్స్ తీసుకుని వస్తే ఈరోజు మంచిగా బతికేవాడిని, ఎటువంటి ప్రాబ్లం వచ్చేది కాదు అని ఆలోచించాడు. సో గైస్, ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆయన చనిపోయాడు ఏం తినకుండా. అయితే గైస్, ఈ story నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే, అంటే ఈ story ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే, మన పనులను ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా నిజాయితీగా చేయాలి.
అలాగే లేజినెస్ని కిల్ చేయాలి.
సో కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ గైస్, నెక్స్ట్ వీడియో ఏ దానిపై క్రియేట్ చేయాలో, ఏ దానిపై తీయాలో అది కూడా కామెంట్స్ చేసేయండి. సో నా చెప్పే స్టైల్ ఎలా అనిపించింది మీరు అది కూడా కామెంట్ చేసి చెప్పండి గైస్. ప్లీజ్ గైస్, మీ చిన్న తమ్ముళ్ళలాగా మీ పెద్ద అన్నలాగా నాకు సపోర్ట్ ఇవ్వండి గైస్. సపోర్ట్ ఇస్తలేరు. ఆ తూకుమారి యూట్యూబర్స్కి మీరు సపోర్ట్ ఇస్తుంటారు కానీ నాకు మాత్రం సపోర్ట్ ఇస్తలేరు, ఎందుకు? సో ప్లీజ్ ఈరోజు నుంచి మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం అనమాట. కేవలం మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారనుకోండి, గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ అనేది ఒక డైరెక్షన్ నుంచి ఇంకో డైరెక్షన్కి వెళ్తుంది, మంచి డైరెక్షన్కి వెళ్తుంది. అంటే చెడు డైరెక్షన్ నుంచి మంచి డైరెక్షన్కి వెళ్తుంది. అందుకే గైస్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఇతరులతో షేర్ చేయండి గైస్.